తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
Subramanya Swamy ఆరాధన చాలా చూస్తూ ఉంటాము, ఎంతో విశేషంగా చేస్తూ ఉంటారు. చాలా మందికి ఇంటి దేవుడుగా కూడా ఉంటారు కదండి, సర్పరూపంలో ఉన్నటువంటి కుమారస్వామి, ఆయనే సుబ్రహ్మణ్య స్వామిగా.
ఉంటారు. అవును, ఉంటారు.
అయితే మీ దృష్టిలో ఉన్నవి, మీరు గమనించి మీరు ఆశ్చర్యపోయినవి ఇలా కూడా ఉంటాయా క్షేత్రాలు, దేవాలయాలు అని అనిపించినవి ఏమైనా ఉన్నాయండి?
అవును. పూర్వం మనం సుమారుగా ఒక 10-15 దేవాలయాల గురించి చెప్పామండి. ప్రతి దేవాలయానికి వెళ్ళి ఆనందాన్ని పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం దేవాలయాలు. వాటిలలో ఇప్పుడు సుబ్రహ్మణ్య షష్ఠి రేపు ఉంది కాబట్టి ఇక చెప్పవలసి వస్తుంది.
అవును.
విజయవాడలో ప్రకాశం బ్యారేజీ దాటిన తర్వాత కాస్త లోపలికి వెళ్తే అక్కడ ఒక కొండ, కొండ మీద ఒక పుట్ట ఉందమ్మా.
కొండపైనే.
కొండ మీద ఒక పుట్ట ఉంది. ఒక 18 సంవత్సరాల క్రితం ఒక అతనికి కల్లో కనిపించి, నేను ఇక్కడ ఉన్నాను, నీ ఇంటి పిల్లవాడిలాగా నన్ను కాపాడుకో, నేను నిన్ను కాపాడుతానని చెప్పలా, నీ ఇంటి పిల్లవాళ్ళలాగా నువ్వు నన్ను కాపాడుకో అని ఆ దారి మొత్తం కూడా స్వామివారి కళ్ళు చూపించడం జరిగింది.
ఓకే.
అతను ఆ కొండ ఇక్కడ మొత్తం కొండ రాళ్ళు రాళ్ళు జాగ్రత్తగా పైకి ఎక్కి చూశాడు, పుట్టదంతా ఆశ్చర్యపోయాడు. అది మొదలుకొని కింద నుంచి కొండ పై వరకు కూడా అతను సొంత డబ్బులతో మెట్లు వేయించుకున్నాడండి. సొంత డబ్బుతో ఒక మొబైల్ షాప్ అతనిది.
అంత ఆర్థికంగా లేవు.
సొంత డబ్బుతో అతనికి వచ్చేటువంటి డబ్బులతోటి అతను మెట్లు పెంచుకుంటూ వచ్చాడు. ఆయన ఎంత కాపాడాడు అనడానికి వాళ్ళ నాన్నగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు కష్టం అన్నారు. సర్జన్ పేరు సుబ్రహ్మణ్యం.
ఓ.
ఎక్కడి నుంచి ఎవరికో వచ్చారు, వచ్చి నన్ను చూపిస్తే ఆ డాక్టర్ పేరు సుబ్రహ్మణ్యం. ఆయన వచ్చి చేసి వెళ్ళాడమ్మా. అసలు ఈ మిరాకిల్ అతను ఎంత ఆనందంగా చెప్పుకున్నాడు. చెప్పుకున్న తర్వాత మళ్ళీ స్వామివారి కల్లో కనిపించి, నాన్న నేను కూర్చోబెట్టా, మా నాన్న దగ్గరికి వెళ్ళు, త్రిపురాంతకి వెళ్ళి దర్శనం చేసుకుని రమ్మన్నారట. నేను ఆ రోజు త్రిపురాంతకి వెళ్తే అక్కడికి వచ్చారు వీళ్ళు అనుకోకుండా. కాసేపు మాట్లాడుకున్నాము, నాకు పరిచయం కాస్తుంది, మాట్లాడుకున్నాము. అతను చెప్పిన దానికి అక్కడ నేను గమనించిన దానికమ్మా, ఈ 18 సంవత్సరాలలో 700 మందికి పైన పుత్ర సంతానం కలిగింది.
700 మంది, అంతమందికి అనుగ్రహం.
మందికి పైనే. అది ఆయన అనుగ్రహం. అది ప్రతి షష్ఠి నాడు అక్కడ వాళ్ళు ఏదో క్రతువు చేస్తారు, కొంతమంది వస్తూ ఉంటారు, ఏదో చిన్న ముడుపు చిన్న హోమం ఉంటుంది అక్కడ, అది చేసుకుని వెళ్తారు.
ఆయన అక్కడ ఉన్నారు అనడానికి.
700 మందికి పైన సంతాన భాగ్యం కలిగింది. అలాగే ఈ కుజదోషమని కాలసర్పదోషమని అక్కడికి వెళ్ళిన వాళ్ళకి కొన్ని వందల మందికి పెళ్ళిళ్ళైనాయి. అన్నిట్లోనూ కూడా అద్భుతమైన మిరాకిల్ ఒకటి, ఇద్దరు సంతానం కలిగిన తర్వాత దంపతులు ఇద్దరు ఆపరేషన్ చేయించుకున్నారు.
చెప్పండి.
ఆపరేషన్ చేయించుకున్న పిదప 3 సంవత్సరాలకు ఒక బాబు పుట్టాడండి.
ఆ!
వీళ్ళని రెగ్యులర్గా గుడికి వెళ్ళొస్తూ ఉండేవారు.
ఆహా!
ఇద్దరు ఆడపిల్లలే మొదట పుట్టింది.
ఓహ్!
ఆపరేషన్ చేయించేసుకున్నారు. కంటిన్యూ ప్రతి షష్ఠికి వాళ్ళు వెళ్ళి రావడం జరిగింది. అట్లా 3 సంవత్సరాలు వెళ్ళొచ్చారు.
హ్మ్.
మరి ఆయన అనుగ్రహం అనాలో ఏమన్నా తెలియదు.
కోరిక కోరిక నెరవేరింది. ఆ!
మూడో సంతానం మగ పిల్లవాడు. ఈ మీరు ఈ వెనక చూస్తే పాము పడగ విప్పినట్టే ఉంటుందమ్మా ఇక్కడంతా ఆ పిల్లవాడికి.
హ్మ్. ఓహ్!
ఎంత అద్భుతం అంటే చూడటానికి పెద్ద బ్రహ్మాండంగా ఏం కనిపించదు.
హ్మ్.
అతనే సొంత డబ్బుతోటి ఎవరి దగ్గర రూపాయి అడిగి తీసుకోకుండా అతను చేస్తుంటే చూసిన వాళ్ళు, ఆ ఫలితాన్ని పొందిన వాళ్ళు కొంచెం మంది ముందుకు వస్తూ వస్తూ ఉంటే మొత్తం అంతవరకు మెట్లు కట్టి అక్కడ ఒక షెడ్ వేసి జాగ్రత్తగా నాగుల చవితి వస్తే కొన్ని వేల మంది వస్తారమ్మా అక్కడికి.
హ్మ్. హ్మ్. ఎక్కడండి ప్రకాశం బ్యారేజ్ అంటే?
ప్రకాశం బ్యారేజీ దాటిన తర్వాత దాన్ని ఆ ఊరి పేరు చిన్నగా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
నేను యాక్చువల్గా రేపు వెళ్తున్నా అక్కడికి,
ఓహ్! హ్మ్.
ఆహ్వానం జరిగింది. ఇంత పూర్వం నేను అక్కడ ఒకసారి యాగం కూడా చేసి పెట్టా.
సంతోషం. ఓహ్!
రేపు అక్కడికి వెళ్తున్నా నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను ఆ వివరాలు కూడా నేను చెప్తాను.
హ్మ్. చెప్పండి.
ఒకసారి ఆ పిల్లవాడికి కూడా నేను కాల్ చేసి అడ్రస్ కూడా మీకు కనుక్కొని చెప్తాను నేను.
హ్మ్.
అంత అత్యద్భుతమైనటువంటి కొండ.
హ్మ్.
ఆ కొండ పైకి వెళ్తే పుట్ట, చిన్నదిగా ఉన్నటువంటి పుట్ట, ఏదో ఒక 3 అడుగులు 2.5 అడుగులు ఉన్నటువంటి పుట్ట చాలా పెద్దది పెద్ద సంవత్సరాలు సంవత్సరం సంవత్సరం పెరుగుతూ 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 చాలా పెద్దది అయిపోయింది పుట్ట.
హ్మ్. అబ్బా! హ్మ్.
అందులో మీకు గట్టిగా చెప్పాలంటే నాగుల చవితి సమయంలో మొగలి పూల వాసన వస్తుందమ్మా అక్కడ.
హ్మ్. అబ్బా!
అంటే శ్వేతనాగు అంటారు. దేవతా సర్పములు కనుక ఎప్పుడైతే వస్తే ఆ ప్రాంతం మొత్తం కూడా చక్కటి సువాసన భరితంగా మొగలిపూ వాసన వస్తుంది.
ఆ! అక్కడ ఉన్నారైతే స్వామి.
కొన్ని 700 మందికి పైన సంతానం కలిగిన ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఒక బొమ్మ పెడతారు తీసుకొచ్చి.
ప్రత్యక్షం. అంటే ఇక్కడ విగ్రహ రూపంలో ఉంటారంటే పుట్టే.
లేదు పుట్టే
కనపడతారా ఎప్పుడైనా స్వామి ఆయన?
కొంతమందికి కనిపించారు అని విన్నా. ఇది ఎప్పుడైతే కనుక ఇక్కడ నమస్కారం చేసుకొని ఆ షష్ఠి రోజు నాడు చేసుకుని హోమాలు అవి చేసుకొని వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి గర్భవతి అయిన తర్వాత పిల్లవాడు పుట్టినప్పుడు ఫస్ట్ కొంతమంది గర్భవతి అవ్వంగానే వచ్చి బొమ్మ ఇచ్చేసి వెళ్తారట. కొంతమంది పిల్లలు పుట్టంగానే ఆ బొమ్మ అక్కడ పెట్టేసేసి వెళ్తారట. ఏదో ఒక బొమ్మ ఆయన నాకు ఇచ్చారు కాబట్టి ఒక బొమ్మ అక్కడ పెట్టేసి వెళ్తారట.
ఆ! హ్మ్.
ఆ బొమ్మను పెట్టి వెళ్ళటంలో అర్థం ఏమిటి అని అంటే, నువ్వు ఇచ్చినటువంటి ప్రసాదం కాబట్టి ఈ పిల్లవాడి బాధ్యత నీదే అని చెప్పి ఒక బొమ్మను అక్కడ పెట్టేసి వెళ్తారటమ్మ.
హ్మ్. అనుగ్రహం.
అంత విశేషమైంది.
హ్మ్.
అసలు చాలా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఈ భగవంతుడి అనుగ్రహం వల్ల ఇంతవరకు ఎండోమెంట్ దృష్టి అక్కడ పడలా.
హ్మ్. హ్మ్. <chuckles>
ఎందుకంటే చూడటానికి ఒక కొండ ఒక చిన్న షెడ్డులాగా ఉంటుంది. అక్కడ ఆదాయం అనేటువంటి వాళ్ళు కనిపించట్లేదు కనుక వాళ్ళ దృష్టి పడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొన్ని వందల మంది జీవితాలను అయితే ఇది మార్చిందమ్మా సుబ్రహ్మణ్య స్వామి ఒక కొండలో ఆ చిన్న పుట్ట 2.5-3 అడుగులు ఉండేటువంటి పుట్ట చాలా పెద్దదిగా నా కళలోకి రావటం.
అది చాలు కదండీ. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అతను కూడా పెద్ద నా వయసే ఉంటుంది, నాకు నీకు 2 ఏళ్ళు పెద్ద ఉంటాడు అంతే.
హ్మ్.
గత 18 సంవత్సరాలుగా తనకు వచ్చేటువంటి సంపాదన మొత్తం ఇప్పటికీ స్వామివారు కూడా ఆ పిల్లవాడిని అంతే చూస్తున్నాడు.
హ్మ్. ఇప్పటికి ఇంకా అలా హ్మ్.
కష్టం అనేటువంటిది కాంపౌండ్ వాళ్ళు దాటి లోపలికి రానికుండా కాపాడుతున్నాడు.
హ్మ్.
అంటే నిస్వార్థంగా అతను సేవ చేస్తున్నాడు కనుక అక్కడ ఆ ఒక్క ప్రతిఫలాన్ని కూడా అతను అలా తీసుకోగలుగుతాడు.
భక్తి.
అంత విశేషమైంది.
హ్మ్.
ఖచ్చితంగా నేను ఆ పిల్లవాడి తోటి మాట్లాడి, నేను రేపు వెళ్తున్నా కాబట్టి ఆ లొకేషన్ కూడా మీకు నేను పెడతాను.
హ్మ్. పంపించండి.
ప్రతి షష్ఠికి అక్కడ జరుగుతుంది, షష్ఠికి జరుగుతుంది అక్కడ.
తప్పకుండా. ప్రతి నెలా షష్ఠికి. హ్మ్. హుహు. హ్మ్.
కనుక ఇటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే చక్కగా అక్కడ స్వామివారి దగ్గర అనుగ్రహం తీసుకుంటే ఒక సంవత్సరం వ్యవధిలోనో మళ్ళీ ఇద్దరుగా వెళ్ళిన వాళ్ళు ముగ్గురుగా వెళ్ళేటువంటి చక్కటి ఒక ఆలయం అది.
హ్మ్. సంతానం కోసం. నిజమే. అనుగ్రహమే కదా!
అది
హ్మ్. ప్రత్యక్ష అంటే స్వామి ఉన్నారు అనడానికి నిదర్శనాలు అవన్నీ కూడా. ఆ సాక్ష్యాలన్నీ.
ఖచ్చితంగా అమ్మ.
సంతోషం. మీరు కూడా వెళుతున్నారు కాబట్టి.
రేపే వెళ్తున్నాను నేను.
అవునా? సంతోషం. నమస్కారం.